హలో ఎవ్రీవాన్, శ్రావణ మాసం వచ్చేసింది కదా. ఇంకా ఈ నెల మొత్తం పూజలు, వ్రతాలు, మంచి ఆధ్యాత్మిక భావనలో ఉంటాం మనము. మంచి పాజిటివ్ వైబ్స్ ఉంటాయి. అయితే ఈ నెల మొత్తం ప్రతి దేవునికి దేవతకి కొబ్బరికాయలు కొడతాం అన్నట్టు. అయితే మొదటి కొబ్బరికాయ పోచమ్మ తల్లికి కొట్టేసి ఇక్కడ నుంచి స్టార్ట్ చేస్తాము. ఎందుకు అని తెలియదు, మా అత్తమ్మ ఇలానే చేసేది, నేను కూడా కంటిన్యూ చేస్తున్నా. అందుకోసమే మొదటి కొబ్బరికాయ పోచమ్మ తల్లికి కొట్టడానికి వచ్చాను. ఈ పోచమ్మ తల్లి టెంపుల్ మా ఊళ్ళో చాలా ఫేమస్ అండి. ఎందుకంటే ఊరి మధ్యలో ఉండి ఊరినంతా కాపాడుతున్నట్టుగా ఉంటుంది అమ్మవారు. చాలామంది పబ్లిక్ ఉంటారు. ఇంకా ఉగాది అప్పుడైతే ఒక జాతరలా ఉంటుంది. ఎందుకంటే చాలామంది బోనాలు, చీరలు సమర్పిస్తారు అమ్మవారికి. మన ఇంట్లో ఏ శుభకార్యం జరిగినా, అంటే ఇల్లు కట్టుకోవడం కానీ, పెళ్లి చేయడం కానీ, ఎటువంటి శుభకార్యానికైనా మొట్టమొదటి కొబ్బరికాయ కానీ మొక్కులు కానీ ఇక్కడనే చెల్లిస్తారు. ఇంకా చిన్నపిల్లలకి మొట్టమొదటిగా పుట్టు వెంట్రుకలు, చెవులు కుట్టించడం లాంటివి ఇక్కడే చేస్తారు. అందుకే అమ్మ చెప్పింది 36 దేవతల కన్నా ముందు పోచమ్మ తల్లిని పూజించాలని. ఆ పోచమ్మ తల్లి బ్లెస్సింగ్స్ మీకు కూడా ఉండాలని కోరుకుంటూ ఇక్కడితో ఈ వీడియో ఎండ్ చేస్తున్నాను.